ప్రభు యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. మరి ఈ నూతన దినంలో మనమందరం కూడా దేవుని స్తుతించడానికి, ఆయన ఘనపరచడానికి ప్రభు మనల్ని అందరినీ కూడా సజీవ సంఖ్యలో లెక్కించి ఉంటుండగా ఆ దేవాది దేవునికి మహిమ కలుగును గాక. ఆయన వాగ్దానములు ఇచ్చి నెరవేర్చేటువంటి దేవుడు, మారని దేవుడు, మాట తప్పని దేవుడు, ఆయన ఎప్పటికీ ఏకరీతిగా ఉన్నటువంటి దేవుడు. మరంత గొప్ప దేవాది దేవుని కలిగిన మనమంతా ఎంతో ధన్యులం. ఈరోజు దేవునికి వాక్యముల నుండి యోబు గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ఇరవై ఒక వచనం చదువుకుందాం. ఆయనతో సహవాసము చేసిన యెడల నీకు సమాధానము కలుగును, అలాగున నీకు మేలు కలుగును. మనము దేవునితో సహవాసము చేసినట్టు అయితే మనకి సమాధానం దొరుకుతుంది అంటున్నాడు దేవుడు. మీకు మేలు కలుగుతుంది అంటున్నాడు. ఈ రోజున మరి మనము మన జీవితాల్లో గమనించినట్టయితే మనకు మరి సమాధానము లేదు, మేలు కలగట్లేదు. ఎందుకు అనంటే మనము దేవునితో సహవాసం చేయటం లేదన్నమాట. మరి ఈ రోజున మనందరి జీవితాల్లో ఎవరెవరి జీవితంలో సమాధానం లేదో ఒకసారి పరీక్షించుకోవాలి. ఎవరెవరి జీవితంలో మేలులు కలగట్లేదు అనేది ఒకసారి పరీక్షించుకోవాలి. అంటే మనము దేవునితో సహవాసం చేయడం లేదు. మరి ఈ రోజున దేవుడు మనందరితో సెలవిస్తా ఉంటున్నాడు, మీరు మరి నాతో సహవాసం చేయండి, నన్ను కలిగి ఉండండి, నా యొక్క వాక్యాన్ని ధ్యానించండి, నాకు ప్రార్థించండి, అప్పుడు తప్పకుండా మీకు మేలు కలుగుతుందని, మీకు సమాధానం దొరుకుతుందని, మీ జీవితాల్లో నెమ్మది దొరుకుతుందని దేవుడు తెలియజేస్తున్నాడు. మరి యోబు భక్తుని యొక్క జీవితంలోనైతే అతడు దేవునికి ఎంతో భయభక్తులు కలిగి ఉండి, యథార్థంగా ఉండి, చెడుతనాన్ని విసర్జించిన వాడుగా మరి నీతిమంతుడిగా జీవించి ఉంటున్నాడు. అయినప్పటికీ ఆయన జీవితంలో బహుశ్రమలు కలిగి ఉంటున్నాయి. ఆయన యొక్క ఆస్తి అంతా పోయింది, ఆయన యొక్క పిల్లలు చనిపోయినారు, భార్య దూషించింది. అయినప్పటికీ దేవుని ఒక్క మాట కూడా దూషించలేదు యోబు. అందుచేత దేవుడు అతన్ని మరి గొప్ప దీవెనలతో నింపించున్నాడు. పోయిన ఆస్తిని మరల ఇచ్చి ఉంటున్నాడు. మరి చనిపోయి పిల్లలు చనిపోయినారు, కానీ మరలా మరి వారిని దర్శించి మరలా కుమారులు కుమార్తెలను అనుగ్రహించి ఉంటున్నాడు. మరి ఎంతో అద్భుత రీతిగా యోబును ఆశీర్వదించాడు. కానీ యోబునైతే ఎంతో మంది మరి అతడు దేవుని దృష్టికి మరి యథార్థంగా లేడని, నీతిగా లేడని, అందుచేతనే అతనికి ఈ శ్రమలు వచ్చినాయని, కష్టాలు వచ్చినాయని, ఇంత భయంకరమైన పరిస్థితులు వచ్చినాయని ఎందరు దూషించిన, స్నేహితులు కూడా దూషించిన, నానా మాటలు పలికిన యోబు మాత్రము మరి అతడు ఎంతో దేవుని కొరకు నమ్మకంగా జీవించి ఉంటున్నాడు. మరి మనం కనుక దేవుని యొక్క వాక్యంలో గమనిస్తే కీర్తనల గ్రంథంలో మనం గమనిస్తే, యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలిచి సీయోను కొండవలె ఉందురు అని ఉంది. యోబు మరి దేవుని యందు నమ్మకంగా ఉండడం వల్ల అతడు విశ్వాసములో మరి నిలిచి ఉంటున్నాడు, కదలకుండా ప్రభు కొరకు నిలిచి ఉంటున్నాడు. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎంతమంది ఏమి వ్యతిరేకమైన విధానంలో మాట్లాడినప్పటికీ యోబు మరి చెక్కు చెదరని విశ్వాసంతో దేవుని కొరకు జీవించి ఉంటున్నాడు. ఈ రోజున యోబు లాంటి విశ్వాసం మీకుందా? మనందరికీ ఉందా? నిజంగా దేవునితో మనం సహవాసం చేస్తే మనకు అటువంటి సమాధానం దొరుకుతుంది. ఈ రోజున మీ జీవితాల్లో సమాధానం లేదా? నెమ్మది లేదా? మరి మీ ఇంట్లో సమాధానం లేదా? మీ ఇరుగు పొరుగు వారితో సమాధానం లేదా? మీ ఉద్యోగం చేసే చోట మీకు సమాధానం లేదా? మరి భార్యాభర్తల మధ్య సమాధానం లేదా? పిల్లలతో తల్లిదండ్రులకు సమాధానం లేదా? ఎలా ఉన్నారు మీ పరిస్థితి? ఒకవేళ మీ జీవితంలో కనుక సమాధానం లేదు అంటే మీరు దేవునితో సహవాసం చేయట్లేదన్నమాట. మరి నిజంగా అందుకే యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఏడవ వచనంలో అంటాడు, నాయందు మీరును మీ అందు నా మాటలను నిలిచి ఉండిన యెడల మీకు ఏది ఇష్టమో అడగండి, అది మీకు అనుగ్రహింపబడును అన్నాడు. నిజంగా ఈ రోజున మరి దేవుని యందు మనం నిలిచి ఉంటే, దేవునిలో మనం అతక్కబడి దేవునిలో అంటకట్టబడి జీవిస్తే, ఒక ద్రాక్ష చెట్టులో తీగలు ఏ రకంగానైతే అంటుకట్టబడి ఉన్నప్పుడు ఫలిస్తాయో, మనం దేవునిలో ఆయనతో సహవాసం చేసినట్టయితే తప్పకుండా మనం ఫలిస్తాం. మనకు నెమ్మది, సమాధానం, శాంతి, మేలులు. కనుక ఈ రోజున ఎంతమంది దేవుని కొరకు జీవించడానికి ఇష్టపడుతుంటున్నారు? మరి దేవుని కొరకు జీవించాలని, ఆయనతో సహవాసం చేయాలని, ఆయన ప్రార్థించాలని, ఆయన వాక్యం చదువుకోవాలని, మరి ఆయన యొక్క పాటలు పాడాలని, ఆయనతో మరి ప్రతి రోజు కూడా ప్రతి క్షణం కూడా మరి సహవాసం కలిగి ఉండాలని అనుకుంటున్నప్పటికీ అపవాది మిమ్మల్ని మరి ఉండడి ఉండనివ్వడం లేదా? అపవాది ఎటువంటి వాడంటే మొదటి పేతురు పత్రిక ఐదు ఎనిమిది ప్రకారం వాడు ఎలాంటి వాడంటే, అపవాది వాడు గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెతుకుచూ తిరుగుచూ ఉన్నాడని వాక్యంలో రాయబడింది. నిజమే, అపవాది మనల్ని పడగొట్టడానికి, మనల్ని చెడగొట్టడానికి, దేవునితో ఉన్న సహవాసాన్ని మనము కోల్పోవాలని, మరి దేవునికి దూరం అవ్వాలని అపవాది యొక్క ప్లాన్, వాని కుట్రంతా ఎప్పటికీ మరి మనల్ని దేవుని నుండి వేరు చేయాలని. కాబట్టి మనం ఎంత మాత్రం అపవాది యొక్క ఉరిలో వాని వరలో పడకుండా జాగ్రత్త పడాలని దేవుని యొక్క నామంలో మీకు అందరికీ తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా మనం దేవుని యొక్క వాక్యంలో గమనిస్తే మొదటి యోహాను పత్రికలో మరి దేవుని సంబంధి అయిన వాడు మరి దుష్టుడు ముట్టకుండా తన్ను తాను భద్రం చేసుకున్నాను వ్రాయబడింది. హల్లెలూయా, ప్రైజ్ the lord. నిజంగా మరి దేవుని బీజము కలిగి దేవునితో సహవాసం చేసిన యెడల మనము అపవాది మనల్ని ప్రభువు నుండి దూరం చేయాలని వాడు ఎన్ని కుట్రలు పన్నినా, మనల్ని మనము దేవుని యొక్క వాక్యం ద్వారా భద్రపరచుకోగలుగుతాం. హల్లెలూయా. నిజంగా ఈ రోజున దేవునిలో మనం నిలవాలని, దేవుని యందు మనం మరి ఉండాలని, దేవునితో అంటకట్టబడి ఉండాలని, దేవునితో సహవాసం చేయాలని, ప్రతిరోజు ఆయనతో ప్రార్థనలో గడపాలని, మరి ఆయన యొక్క వాక్యాన్ని చదవాలని ఈ రోజున దేవుని యొక్క వాక్యం ద్వారా గుర్తు చేయబడుతున్నాం. అలా దేవుని కొరకు బ్రతికితే ఎందుకు మన జీవితాల్లో మేలు కలగదు? ఎందుకు మన జీవితాల్లో మరి నెమ్మది లేని జీవితం ఉంటుంది? తప్పకుండా దేవుడు కృప చూపేటువంటి దేవుడు. ఆయన ఆయన జాలి కలిగిన దేవుడు, కరుణ కలిగినటువంటి దేవుడు. నిజంగా ఆయన నిత్యము కోపించువాడు కాదు అని దేవుని వాక్యంలో రాయబడింది. ఆయన కోపము నిమిషం మాత్రమే ఉంటుందని, ఆయన నిత్యము కోపించునా అని ప్రభు యొక్క వాక్యంలో. నిజమే, ఆయన నిత్యము కోపించేవాడు కానే కాదు. ఒకవేళ అలా కోపిస్తే మనము ఈ రోజున బ్రతికి ఉండేవారమే కాదు, ఈ రోజున దేవుని సన్నిధిలో ఇంకా మనము కొనసాగే వారమే కాదు. ఆయన కృప కలిగిన దేవుడు, దయ కలిగిన దేవుడు. మరి ఆయనతో సహవాసం చేయండి. మనం కనుక ప్రభుతో సహవాసం చేయకుంటే మరి దుష్టుడు వాని యొక్క మార్గంలో మనల్ని నడిపిస్తాడు. దుష్ట సాంగత్యము మంచి నడవడిని చేర్పును. మనం మంచిగా జీవించేటువంటి వారిని దుష్టుడైన అపవాది మన ముందుకు మరి మనకు ఏదైతే ఇష్టమో, ఏదైతే దేవునికి అయిష్టమైనది మనం ఇష్టపడతామో వాటిని మన ముందుకు తీసుకొస్తాడు. మరి దేవునికి వ్యతిరేకమైనవి మన ముందుకు తీసుకొచ్చి మనము వాటిని మరి అనుసరించేలా చేస్తాడు అపవాది. దేవునికి నచ్చని వాటిని మనతో చేయిస్తాడు. మన ఫ్రెండ్స్ ద్వారానే కావచ్చు, మన కుటుంబంలోని వారి ద్వారా వారి ద్వారానే కావచ్చు, మన ఉద్యోగం చేసేటువంటి స్థలంలోనే కావచ్చు, వ్యాపారం చేసేటువంటి స్థలంలోనే కావచ్చు, కాలేజీకి వెళ్ళే వాళ్ళైతే కాలేజీ మీ ఫ్రెండ్సే కావచ్చు. మరి ఎవరైనా సరే, ఎవరు ఎక్కడ మనం నివసిస్తున్న మా చోట ఉన్న ప్రజలతో మరి ఎవరైతే మరి అపవాది యొక్క మార్గంలో నడుస్తారో, దేవునికి అయిష్టమైన పనులు చేస్తారో, దుష్టక్రియలు చేస్తారో, వాళ్ళతో నడిచేలా అపవాది మనల్ని పడగొట్టేవాడుగా ఉన్నాడు. కనుక మనము మనల్ని మనము దేవుని యొక్క వాక్యం ద్వారా భద్రం చేసుకోవాలని ఈ రోజున దేవుని యొక్క వాక్యం ద్వారా హెచ్చరించబడుతున్నాం. కనుక యోబు అయితే నిజంగా తనను తాను భద్రం చేసుకున్నాడు. మరి స్నేహితులు అతన్ని కాని మాటలు అన్నప్పటికీ, భార్య దూషించినప్పటికీ, మరి తన ఆస్తి అంతా పోయినప్పటికీ, పిల్లలు చనిపోయినప్పటికీ, మరి చెక్కు చెదరని విశ్వాసముతో, కదలని విశ్వాసముతో దేవునిలో నిలిచి ఉంటుండగా, మరి నమ్మకంగా ఉంటుండగా దేవుడు ఏం చేశాడు? గొప్పగా యోబును ఆశీర్వదించింటున్నాడు. ఈ రోజున మీ జీవితంలో కూడా ఆశీర్వాదాన్ని దేవుడు తప్పకుండా అనుగ్రహిస్తాడు. ఆత్మీయ మేళ్లతో నింపుతాడు. మీ ఇంట్లో సమాధానము, శాంతి, నెమ్మది, మంచితనము, దయాళుత్వము, దీర్ఘశాంతము, విశ్వాసము, ప్రేమ, వీటన్నింటిని మీకు అనుగ్రహిస్తాడు.
ఆయనలో కొనసాగండి, ఆయన కొరకు బ్రతకండి. నిజంగా ఎంతో గొప్ప దేవుడు ఆయన. కాబట్టి ఈ రోజున దేవుడు తన కృపతో నింపి మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించి, మీ పిల్లల్ని ఆశీర్వదించి, మీ ఇంటి వారిని ఆశీర్వదించి, మీ ఉద్యోగాన్ని ఆశీర్వదించి, మీ వ్యాపారాన్ని అభివృద్ధి పరచుగాక, మీ యొక్క చేతి పనులను దీవించుగాక, మరి మీ పిల్లలకు మంచి జ్ఞానమును దేవుడిచ్చును గాక, వారి యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దును గాక. మీ యవన కుమారులు కుమార్తెలు మీ మరి దేవునికి లోబడేలా, మీ మాట వినేలా దేవుడు కృప చూపును గాక. మీరు దేవునితో సహవాసం చేస్తే వాళ్ళు దేవునితో సహవాసం చేస్తారు. అలా దేవుడు గొప్పగా మిమ్మల్ని ఆశీర్వదించును గాక. మీ మీరు అడుగు వాటిని దేవుడు తన చిత్తంలో దయచేసి దేవుడు అంటున్నాడు. ఆయనతో సహవాసం చేయండి. అధికమైన మేలుతో నింపి ఆయన ఆశీర్వదిస్తాడు. అటువంటి కృపతో మిమ్మల్ని దీవించి దినమంతా మీకు తోడుగా ఉండును గాక. ప్రార్థన. ప్రేమగల మా ప్రియ తండ్రి, నీకు స్తోత్రములు. ఇగో నీ ప్రియ బిడ్డలందరినీ దీవించండి. దేవుని వాక్యములు మీరు సెలవిచ్చినట్టు ఆయనతో సహవాసం చేసిన యెడల మీకు సమాధానము కలుగును, అలాగ మీకు మేలు కలుగునని రాయబడింది. నిజముగా నీ ప్రియ బిడ్డలందరినీ నీతో ప్రతిరోజు సహవాసం చేసేలా మీరు తండ్రి నడిపించండి. నీ వాక్యం చదువులాగా, నిన్ను ప్రార్థించేలాగున, నీ యొక్క మరి కీర్తనలను మరి పాడులాగున, నిన్ను మహిమపరచులాగున, నీ వాక్యానుసారంగా జీవించులాగున, మరి దుష్టుని యొక్క క్రియలు చేయకుండా, అపవాది యొక్క వలలో ఉరిలో పడకుండా దేవా విశ్వాసం కలిగి, ప్రేమ కలిగి, నిరీక్షణ కలిగి జీవించట కృప చూపించండి. యోబులాంటి గొప్ప మరి చెరగని విశ్వాసంతో బిడ్డల్ని మీరు అభివృద్ధి పరచండి, ఆత్మీయ మేలతో నింపమని, మరి వీరి కోరికలు మీ చిత్తం నెరవేర్చమని, ఇది దినమంతా తోడుగా ఉండమని, వీరి ఉద్యోగుల వ్యాపారంలో తోడుగా ఉండమని, వీరికి అనారోగ్యాలు గద్దించమని, స్వస్థపరచమని, బలహీనతల నుంచి విడిపించమని, మరి బాధల నుంచి విడిపించమని, మీ కాపుదల దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.